ఇంతకుముందు గవర్నమెంట్ స్కూల్స్ అంటే, గవర్నమెంట్ స్కూల్స్లో చదివే పిల్లలంటే వినే వాళ్ళకి చూసే వాళ్ళకి కూడా ఒక చిన్న చూపు. 2019 తర్వాత గవర్నమెంట్ స్కూల్స్లో సీటు కావాలంటే చాలా కష్టతరమైన పరిస్థితి. మా దగ్గర సీట్లు లేవు, పెద్ద పెద్ద వాళ్ళతో ఫోన్లు చేయించొద్దు, మేము చాలా చిన్న వాళ్ళం అని చెప్పేసి కొన్ని ఫ్లెక్సీలు కూడా ఆ స్కూల్స్ బయట వెలిసినాయి. సో అటువంటి పరిస్థితి కలగజేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే 2019కి ముందు స్కూల్స్ ఎలా ఉన్నాయో, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించో లేదంటే స్కూల్ యొక్క ప్రెమిసెస్లో ఉన్న ఆ యొక్క ఫెసిలిటీస్ గురించో కాదు, కానీ గవర్నమెంట్ స్కూల్లో పాఠాలు సరిగా చెప్పరు అనే ఒక గట్టి స్ట్రాంగ్ బిలీఫ్ చాలామందికి ఉండేది. అదే గవర్నమెంట్ స్కూల్లో ఉన్న గవర్నమెంట్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలేమో కార్పొరేట్ స్కూల్స్, శ్రీ చైతన్య, నారాయణ అనే స్కూల్స్, అటువంటి స్కూల్స్ చదివిస్తుంటారు, భాష్యం అనేటువంటి పెద్ద పెద్ద స్కూల్స్. అదే గవర్నమెంట్ స్కూల్ ఉపాధ్యాయులు వాళ్ళ పిల్లల్ని మాత్రం వాళ్ళ స్కూల్స్లో ఎందుకు చదివించరు? వాళ్ళకే నమ్మకం లేదు. మా పిల్లలు ఈ గవర్నమెంట్ స్కూల్స్లో వేస్తే బాగా చదువుతారన్న నమ్మకం వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళంత టాలెంటెడ్ కార్పొరేట్ స్కూల్స్లో ఉండరు, యాజ్ పర్ my knowledge. ఎందుకంటే ఒక గవర్నమెంట్ టీచర్ పోస్ట్ రావాలంటే చాలా చాలా కష్టపడి చదవాలి, రాత్రి మగళ్ళు చదవాలి, సబ్జెక్ట్ మీద మంచి గ్రిప్ ఉండాలి. ఒక గవర్నమెంట్ టీచర్ పోస్ట్ కావాలి అంటే 1:1000 ప్రాబబిలిటీ ఉంటుంది. ఒక పోస్ట్కి 1000 మంది 10,000 మంది పోటీ పడాల్సిన పరిస్థితులు ఉంటాయి. వాళ్ళల్లో నుంచి కొట్టుకుంటూ వచ్చి గవర్నమెంట్ ఉద్యోగం రావాలి అంటే ఎంత కష్టపడి చదివి ఉండాలి. గవర్నమెంట్ టీచర్ పోస్ట్ రావాలంటే ఎంతో కష్టపడి చదవాలి. ఇటువంటి గవర్నమెంట్ టీచర్సు సోషల్ మీడియాలో చాలా ఫోటోలు చూస్తూ ఉంటాం. తాగేసి వచ్చి పడుకోవటం స్కూల్లో, బెంచ్ మీద కాళ్ళు పెట్టేసి కుర్చీలో ఇలాగ వెనక వాలిపోయి నిద్రపోతూ ఉండటం, పిల్లలేమో చెట్ల కింద కూర్చొని చదవటం. అటువంటి పరిస్థితుల్ని జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ పూర్తిగా మార్చేసింది. స్కూల్స్లో స్మార్ట్ క్లాసెస్ ఏర్పాటు చేశారు, ట్యాబ్లు ఏర్పాటు చేశారు, బైజూస్ కంటెంట్ తీసుకొచ్చారు, ఐబీ సిలబస్ తీసుకొచ్చారు, టోఫెల్ తీసుకొచ్చారు. పిల్లలకి స్కూల్ యూనిఫామ్ దగ్గర నుంచి shoes, tie, belt, bags, books, మధ్యాహ్న భోజనం కూడా ఒక మెనూ పెట్టి ఎంతో కేర్ తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే కానుక, నేను ఇవ్వగలిగే కానుక ఇదే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్ట్రాంగ్గా చెప్పారు. కార్పొరేట్ స్కూల్స్తో సమానంగా పోటీ పడేలాగా ప్రభుత్వ స్కూల్స్ని ఏర్పాటు చేశారు. నిజంగా నేను కొన్ని స్కూల్స్ని స్వయంగా పరిశీలించాను. ఆ స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, బాత్రూమ్స్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ అద్భుతంగా తీర్చిదిద్దారు. స్మార్ట్ క్లాసెస్ వాళ్ళకి పెట్టారు.
ఇంగ్లీష్ మీడియం పెట్టారు, మెటీరియల్స్ మార్చారు, అద్భుతంగా తయారు చేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ప్రభుత్వ స్కూల్స్ని ప్రైవేట్ స్కూల్స్తో సమానంగా తీర్చిదిద్దాలని చెప్పేసి అన్నారు. కానీ ఆయన ఇంతకుముందు ఆయనే అన్నారు, ఒక పిల్లోడు ఏ స్కూల్లో చదువుతున్నారంటే ఒక కార్పొరేట్ స్కూల్ పేరు చెప్పగానే ఓయమ్మ మంచి స్కూల్లో చదువుతున్నావు అంటే మరి మిగతావన్నీ. సో ఏది ఏమైనా సరే ఈరోజు నెల్లూరులో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, గవర్నమెంట్ విద్యార్థులు 10th class పిల్లలు, వాళ్ళ స్కూల్ హెడ్ మాస్టర్ మీద, స్కూల్ ఉపాధ్యాయుల మీద కంప్లైంట్ చేయడానికి collector ఆఫీస్కి వచ్చారు. ఎందుకంటే వాళ్ళు మాకు పాఠాలు చెప్పుకొని మేము ఎలా పాస్ అవుతామని చెప్పేసి ప్రశ్నించినందుకు మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అన్నారట. క్లాస్కి వచ్చి నిద్రపోతున్నారట క్లాస్ టీచర్స్. వాళ్ళ భవిష్యత్తు ఏంటి? ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, గవర్నమెంట్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారు మాకు తీవ్ర అన్యాయం చేశాడు, స్కూల్కి టైంకి రావాలంటున్నాడు, బయోమెట్రిక్ వేయాలంటున్నాడు, ఏమేం పాఠాలు చెప్పామో, పాఠాలు ఏమేమి చెప్పామో ప్రతిరోజు ఒక రిపోర్ట్ రాయాలని చెప్పేసి అంటున్నాడు. ఇవన్నీ మా వల్ల కాదు, మేము చేయలేము. ఎందుకంటే సుఖానికి అలవాటు పడిపోయారు. క్లాస్కి రావడం, నిద్రపోవటం, స్కూల్కి రాకపోయినా పర్లేదు, ఎవరు అడిగే వాళ్ళు లేరు. అటువంటి పరిస్థితి నుంచి ఇటువంటి పరిస్థితి తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి నచ్చలేదు. గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఎలక్షన్స్లో పనిచేశారు, దాంట్లో సక్సెస్ అయ్యారు వాళ్ళు. కానీ పిల్లల భవిష్యత్తు, ఈరోజు పిల్లలే గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ మీద కంప్లైంట్ చేయడానికి వచ్చారు. మరి గవర్నమెంట్ ఏ విధంగా ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అనేది, వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకొని ఏ విధంగా సంస్కరణలు తీసుకొస్తారు, పిల్లల భవిష్యత్తుని ఏ విధంగా వాళ్ళు తీర్చిదిద్దుతారు అనేది గవర్నమెంట్ చేతి ఎన్డీఏ కూటమి ఏం చేస్తారనేది మనం వెయిట్ చేసి చూద్దాం.